Praise the Lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. ప్రభు మనకు ఉప్పై మనలో సారం కలిగించుచున్నాడు. మన యొక్క ఉప్పు ప్రభువైన యేసే. మన జీవితంలో ఆయన జీవం ప్రవేశించినప్పుడు ఉప్పు వలె జీవించగలము. ప్రభు చేత నీవు మార్చబడినచో నీవు వెళ్ళే చోటునెల్లా ఒక క్రొత్త పేరు నీకు పెట్టుదురు. మంచి ఉప్పు వలె నీకు స్వాగతమిచ్చి నిన్ను అంగీకరింతురు. క్రీస్తు ప్రభుని జీవము నీయందున్న వృద్ధుడివైనను యవనస్తుడివైనను ఇతరులకు సహాయం చేయు అవకాశములు వెతుకుదువు. సదుపాయములు కనిపెట్టుచు అవసరమున్న వారికి కొంత ఆదరణ, సంతోషము, సౌకర్యం కలుగునట్లు నీవు చేయగలవు. ఇతరులకు ఉపకారం చేయటం వలన నీవు సంతోషముతో నింపబడుదువు. దేవుడు నిన్ను మంచి ఉప్పుగా చేసినా లేదా? దేవుని హస్తములో నీవు మేలైన ఉప్పుగా తయారై ఉన్నావని యథార్థముగా చెప్పగలవా? పాపముతో సహవాసం మనకుండరాదు. స్వాభావికంగా మనుషులందరూ పాపులైనందున వారు మనకు నిజమైన సహోదర సహోదరులు కానేరరు. ప్రభునకు చెంది ఆయన చిత్తం చేయువారెవరో వారు నిత్యత్వమునకు మన సహోదర సహోదరులై ఉన్నారు. నిత్యత్వమునకు నిన్ను ప్రేమించినట్టి నిజమైన సహోదర సహోదరీలు కావాలని నీ స్వంత వారి మీద నీకున్న పక్షపాతమును నీవు విడిచిపెట్టవలెను. అప్పుడే నీవు ఎక్కడికి వెళ్ళినను సమస్తమైన వారికి ఉపయోగపడుతువు. అనేక దేశములలో ఎన్నో నగరములను దర్శించు ఆధిక్యత నాకు కలిగెను. ఇక్కడ అక్కడ కలుసుకుని వారిలో ఎవరైనను ఫలాని వారి మాటల వలన మేలు పొందితినని చెప్పినప్పుడు అది ఎంతో సంతోషం కలిగించెను. ఇతరులకు సహాయం చేయుటకు మనకు అనుగ్రహించబడిన ఆధిక్యత ఎంత గొప్పది! అనుదినము ఇతరులకు నీ వలన ప్రోత్సాహము, ఆదరణ, సమాధానము, సంతోషములు పొందుచున్నారా? లేనిచో సారం పోయిన ఉప్పు వంటి వాడవుగానున్నావా? నిన్ను మార్చగల శక్తి ప్రభుకు కలదు. యేసునొద్దకు వచ్చి ఇట్లు చెప్పుము: ప్రభువా, ఇంతవరకు నేను నిస్సారమైన ఉప్పుగా నుంటిని, ఒక్కరికైనా అవసరం లేకుండా ఉంటిని. నన్ను ఈ దినము మార్చివేయుము అని అడుగుము. అప్పుడు కళాశాలలోను వ్యాపారంలోనూ ఎక్కడ ఉన్నను ఇతరులకు ఆదరణకరముగా ఫలించు వానివిగా నుండగలవు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.